హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే దొండకాయ రోటి పచ్చడి. అంటే ఇప్పుడు సిటీలో రోడ్లు రోళ్ళు లేవనుకోండి దంచుకోవడానికి, మిక్సీలో కూడా వేసుకోవచ్చు కచ్చపచ్చగా. అది ఎలా చేయాలో మా ఆంటీ చూపిస్తుంది, చూసి నేర్చుకుందాం. అది కూడా పాతకాలం పద్ధతిలో చాలా బాగుంటాయి. రోటి పచ్చళ్ళు అంటేనే వేడి వేడి అన్నం రోటి పచ్చడి సూపర్ కదా, కాంబినేషన్ అద్రిపోతుంది. చూసేద్దాం లేట్ చేయకుండా. కొంచెం గజిబిజిగా ఉంది, నేను చెప్తాను కదా మీకు అర్థమయ్యేలా. చలో.
చూస్తున్నారా, ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేయించేస్తుంది ఆంటీ. అవి పచ్చివాసన పోయే వరకు వేయించాలన్నమాట. నాకు ఒక చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి పచ్చళ్ళలో, మీరు తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మాది మహబూబ్నగర్ జిల్లా, వీది వీళ్ళది కరీంనగర్ అనమాట. కొన్ని కొన్ని ఈ ఏ కర్రీస్లో అయినా కూడా కొన్ని కొన్ని డౌట్లు ఉంటాయి, నేను అవి క్లారిఫై చేసుకుంటా. అంటే వాళ్ళ వంటలకి మా వంటలకి చాలా డిఫరెంట్ ఉంది. వీళ్ళు కొన్ని కొన్ని పచ్చళ్ళు వీళ్ళైతే కొన్ని కొన్ని పచ్చళ్ళలో పసుపు వేయరు.
వీళ్ళైతే
మా సైడ్ ఏంటంటే పసుపు వేయని వంట అబ్బాయిలకు పెట్టొద్దు అంటారు. అబ్బాయిలకు మీన్స్ హస్బెండ్స్కి పెట్టొద్దు అంటారు. మా సైడు పసుపు వేయకుండా ఏ కర్రీ కూడా చెయ్యము చాలా వరకు. అండ్ వీళ్ళేంటంటే పచ్చళ్ళలో పసుపు వేయకపోతే నేను కొంచెం అంటే కొంచెం వింతగా అనిపించింది. అంటే వింతగా అంటే ఎందుకు వెయ్యరు అని అడిగితే, ఎందుకో నచ్చదు మాకు, పసుపు వెయ్యరు మా సైడ్ అనింది. ఓకే సరే అనేసి ఇంకా పచ్చిమిర్చి అయితే వే వేపాక పక్కన తీసి పెట్టేసుకునింది ఆంటీ. తర్వాత దొండకాయ కూడా సిమ్లో పెట్టేసి సిమ్ దాన్ని ఫ్రై చేసుకుంటూనే వీటిని రెడీ చేసుకుంటుంది. పచ్చిమిర్చి వేసి పక్కన పెట్టేసుకుంది కదా. తర్వాత జీలకర్ర తీసేసుకుంది, వెల్లుల్లి కూడా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకుంది. అలాగే కొంచెం లైట్గా చింతపండు మీ పుల్ పుల్లదనానికి తగ్గట్టు. అండ్ వీళ్ళు పులుపు పెద్దగా తినరు కాబట్టి కొంచెమే వేసేసుకుంది టేస్ట్ కోసం. ఇంకా కొంచెం సాల్ట్ కూడా తీసేసి పెట్టుకుంది. వీటిని మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ మా అడుగంటకుండా మా వేసేసుకుంటుంది అనమాట, కలిపేసుకుంటుంది. తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా తీసేసి పెట్టుకునింది.
ఇక్కడైతే ఈ దొండకాయ ముక్కలు మధ్య మధ్యలో అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటితే అంత బాగోదు, మాడు వాసన వస్తుంది అండ్ పచ్చడి కూడా టేస్ట్గా ఉండదు. ఆంటీ అయితే పచ్చడి చాలా బాగా టేస్టీగా ఉండింది. కొంచెం కారం ఎక్కువ అనిపించింది నాకైతే, కానీ మీ
టేస్ట్కి తగ్గట్టు మీరు చేసుకోండి, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకున్నారు. జస్ట్ టేస్ట్ చేశాను అక్కడ అంతే. అండ్ దొండకాయ ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. పక్కన పెట్టి నేను ఇవన్నీ మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే ఏమేమి వేసుకున్నారక్క అంటే నేను చెప్పేదానికన్నా చూపించడం చాలా బెటర్ కదా. చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు అవి అన్నీ కలిపి వేసేసుకు పెట్టేసుకున్నాను పక్కన. ఇక ఇక్కడ వచ్చేసి రోట్లో కచ్చపచ్చగా వెల్లుల్లి దంచి పెట్టేసుకుంటుందన్నమాట. ఇంకా దొండకాయ ముక్కలు కూడా పక్క వేయి వేగిపోయాయి. దొండకాయ ముక్కలు కూడా పక్కన పెట్టేసుకొని ఆ బాండి మళ్ళీ పోపుకి రెడీ చేసుకుంటుంది. కొంచెం ఆయిల్ వేసేసుకునింది. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసేసింది ఫస్ట్ అయితే. ఎండుమిర్చి తర్వాత జీలకర్ర వేసేసారు. జీలకర్ర తర్వాత ఆవాలు కూడా వేసేసారు కొన్ని. తర్వాత వే ఇప్పుడు కచ్చపచ్చ దంచుకున్నాం కదా, అది ఆ వెల్లుల్లి అనేది దీంట్లో వేసేసారు. కొంచెం కరివేపాకు వేసేసారు. అలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నారనమాట. అది చల్లారాలి. అది చల్లారేలోపు మనం మిక్సీ పట్టేసుకుందాం పచ్చడి అనేది. చూడండి, మిక్సీ జార్ తీసేసుకోండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, వేయించిన పచ్చిమిర్చి అలా వేసేసుకున్నారు మిక్సీలో. తర్వాత వెల్లుల్లి ఆల్రెడీ పోపులో వేసేసాము, మళ్ళీ కొన్ని అనమాట పచ్చళ్ళలో కూడా. కొంచెం చింతపండు లైట్గానే వేసేసారు. తర్వాత వేయించి పెట్టుకున్న దొండకాయలు చూడండి ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయి దొండకాయలు అనేది. అలా ఓపికతో వేయించుకుంటే రోటి పచ్చళ్ళు భలే కమ్మగా ఉంటాయి తినడానికి. తర్వాత కొంచెం కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్. అదే అడుగుతా ఉన్నాను పక్కన, నేను <laughs> డిస్టర్బ్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే సాల్ట్ అది ఉప్పు పసుపు వేయలేదు అనేసి. వెయ్యరు అంట, నేను ఇందాకే చెప్పాను కదా వీళ్ళేంటో పసుపు వేయరు. ఈ పచ్చడి ఇంకా పోపులో తీసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోవడమే. ఇంకా మీకు ఈ పచ్చడి నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన న్యూ మన ఛానల్లో ఇంకా కొత్త కొత్త వంటలు కూడా వస్తూ ఉంటాయి, రోటి పచ్చళ్ళు, బ్లాగ్స్ అన్నీ మీ ముందుకు తెస్తాను. చా ఓకేనా? మన ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.
చూసారు కదా, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే న్యూస్గా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకి మర్చిపోయి వెళ్ళకండి వెనకాలకి. And bye.